అది ఇక్కడ ఇంకొ- ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే మనం కేవలం ఫైవ్ మ్యాచెస్ గెలిచి మనమే ఛాంపియన్స్ అయ్యాం. సో ఏంటంటే ఫైనల్గా ఏంటంటే ఎన్ని గెలిచామన్నది కంటే కూడా ఎప్పుడు గెలిచామన్నది చాలా important.
Indian women's cricket team with their very first I C C Women's Cricket World Cup trophy.
Hey hello cricket fans, first of all congratulations to our Indian women's cricket team for winning O D I World Cup. ఈ విన్ అయితే మామూలు కాదు. Nineteen eighty three World Cup win ఏ విధంగా అయితే ఇండియన్ క్రికెట్ చేంజ్ చేసిందో అదే విధంగా ఈ వరల్డ్ కప్ విన్ కూడా ఇండియన్ ఉమెన్స్ క్రికెట్ అయితే కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. ఆ, మనకు తెలుసు ఒకప్పుడు ఉమెన్స్ క్రికెట్ అంటే ఖాళీ స్టేడియంస్ ఉంటాయి, టీఆర్పీ కూడా ఉండదు, ఫ్రీగా టికెట్ ఇచ్చినా కూడా ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు. కానీ అలాంటిది ఈ వరల్డ్ కప్లో మన టీం పెర్ఫార్మెన్స్కి మొన్న ముంబై డివై పాటిల్ స్టేడియం ముందు క్యూస్ కట్టారంట ఫైనల్ టికెట్స్ కోసం. ఆ, ఆ రేంజ్లో మనలో పెర్ఫామ్ చేశారు. ఇక్కడ నుండి ప్రతి మ్యాచ్ కూడా ఇలానే ఉండబోతుంది. ఇంత ముందు కూడా చూసుకుంటే చాలా మంది అమ్మాయిలు క్రికెట్ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కాదు. వాళ్ళకి ఆల్రెడీ రోల్ మోడల్ కింద సానియా మీర్జా, పివి సింధు ఉండేవాళ్ళు. So most of the girls కూడా టెన్నిస్ అండ్ బ్యాడ్మింటన్ ఆడడానికి ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు. అండ్ ఇది క్రికెట్ కూడా అబ్బాయిల ఆట అనుకునే వాళ్ళు చాలా మంది. సో అమ్మాయిల పేరెంట్స్ కూడా కొంత ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు. కానీ ఈ దీంతో మాత్రం ఉమెన్స్ క్రికెట్ కూడా మెన్స్ క్రికెట్ లాగా ఆ పాపులర్ అయిపోద్ది. ఇది కంప్లీట్ ఇండియన్ క్రికెట్ నే చేంజ్ అయిపోతుంది. ఈ విన్తో అయితే ఇండియన్ ఉమెన్ క్రికెట్ స్టాండర్డ్స్ అయితే చేంజ్ అవబోతున్నాయి. ఆ కొత్తగా వచ్చే జనరేషన్ వల్ల ఆటలో speed and power hitting compulsory పెరుగుద్ది. కొత్త సూపర్ స్టార్స్ వస్తారు. ఆ ఇంకా ఫ్యాన్స్ కి అయితే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇటు మెన్స్ క్రికెట్ తో అండ్ ఉమెన్స్ క్రికెట్ తో. అయితే ఈ వరల్డ్ కప్ జర్నీ అయితే మామూలుగా లేదు. సినిమాలో ఉన్న ట్విస్ట్లు ఉన్నాయి ఈ వరల్డ్ కప్ లో. ఆ, మనం అయితే ఫస్ట్ లీగ్ లో ఫస్ట్ టూ మ్యాచెస్ గెలిచి సూపర్ ఫామ్ లో ఉన్నాము. ఆ తర్వాత క- వరుసగా మూడు మ్యాచ్లు ఆస్ట్రేలియాతోని, సౌత్ ఆఫ్రికాతోని, ఇంగ్లాండ్ వరుసగా మూడు మ్యాచ్లు ఓడిపోయి సెమీస్కి వెళ్ళడం చాలా కష్టం అయిపోయింది. అలాంటి టైంలో న్యూజిలాండ్ తో కంపల్సరీ గెలవాల్సిన మ్యాచ్, ఆ మ్యాచ్ గెలిచిన సెమీస్కి వెళ్తాం. ఆ టైంలో మన ఓపెనర్ సూపర్ సెంచరీస్ తో మనం హ్యూజ్ స్కోర్ చేసాం. సో ఆ మ్యాచ్ గెలిచి అయితే మనం సెమీస్ కి క్వాలిఫై అయ్యాం. సో సెమీస్ కి క్వాలిఫై అయ్యామనే ఆనందం కంటే కూడా మన సెమీస్ లో ఎదుర్కోబోయే ప్రత్యర్థితో మనకి ఎక్కువ టెన్షన్ ఉండేది. ఎందుకంటే మనం సెమీస్ లో ఆడాల్సింది ఆస్ట్రేలియాతో. And Australia seven times world champions and league లో ఒక మ్యాచ్ కూడా ఓడిపోలేదు. అలాంటి టీమ్ తో సెమీఫైనల్ అంటే కూడా చాలా మంది టెన్షన్ పడ్డారు. అండ్ ఇంకొక బ్యాడ్ లక్ ఏంటంటే ఆ సూపర్ ఫామ్ లో ఉన్న మన ఓపెనర్ ప్రతీకా రావల్ కరెక్ట్ లీగ్ లో లాస్ట్ మ్యాచ్ బంగ్లాదేశ్ తో జరిగే మ్యాచ్ లో తనకి ఇంజూర్ అయిపోయి ఆ నాకౌట్స్ కి దూరం అయిపోయింది. సో సో ఆస్ట్రేలియా మ్యాచ్ లో చాలా మైనస్ ఉండే. సో సెమీస్ గెలవడం చాలా కష్టంగా ఉండే. సెమీస్ లో టాస్ ఓడిపోయాం అనుకున్నట్టే వాళ్ళు చాలా హ్యూజ్ స్కోర్ చేశారు. Three hundred thirty nine target పెట్టారు టీమిండియా మీద. అండ్ మన ఓపెనర్ స్మృతి మంధాన, Shafali వర్మ అయితే ఫెయిల్ అయిపోయారు. స్కోర్ కూడా తొందరగానే అవుట్ అయిపోయారు. సో ఇక మనం చాలా మంది అయితే ఎక్స్పెక్ట్ చేశారు, ఎక్స్పెక్ట్ చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా చాలా మంది కూడా ఇండియా గెలవడం చాలా కష్టం అనుకున్నారు. కానీ ఆ టైంలో Jemimah రోడ్రిగ్స్ అసలు తన కెరియర్లోనే కెరియర్లోనే కాదు complete World Cup men's and women's World Cup knockouts లోనే బెస్ట్ ఇన్నింగ్స్ ఆడింది. యాక్చువల్గా తను ఇంకా మనకి ఇంకా ఇందులో ట్విస్ట్ ఏంటంటే తను పెర్ఫార్మెన్స్ అంటే తన ఫామ్ బాగాలేదని లీగ్లో తను కొన్ని మ్యాచెస్ కూడా ఆడిపోయలేదు. అలాంటిది తను సెమీఫైనల్లో తన జీవితంలో గుర్తుండిపోయే ఇన్నింగ్స్ ఆడింది. సూపర్ సెంచరీతో ఇండియా అయితే ఫైనల్ కి తీసుకెళ్ళింది. తన ఎంటైర్ కెరీర్ లోనే బెస్ట్ ఇన్నింగ్స్ ఆడింది.
ఇంకా ఫైనల్కి వస్తే ఫైనల్లో సౌత్ ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా కూడా ఈ టోర్నమెంట్ చాలా బాగా ఆడింది. లీగ్లో కూడా మనం వాళ్ళ చేతిలో ఓడిపోయాం. అలాంటి సౌత్ ఆఫ్రికా మీద మళ్ళీ మళ్ళీ ఒక ట్విస్ట్ ఇక్కడ ఏంటంటే ఈసారి Shafali వర్మ Shafali వర్మ నాకౌట్స్ కి టెన్ డేస్ ముందు కూడా టీమిండియాతో లేదు. తను జస్ట్ ఇంట్లో కూర్చొని మ్యాచెస్ చూస్తుంది. అలాంటిది తనను ఓపెనర్ ప్రతీకా రావల్ ఇంజూరీ వల్ల తనని టీంలోకి తీసుకున్నారు. అండ్ తను సెమీఫైనల్ కూడా పెద్ద పెర్ఫామ్ చేయలేదు. ఇంకా ఫైనల్లో కూడా తన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ తను మనం ఎక్స్పెక్ట్ చేసే విధంగా అన్ఎక్స్పెక్టెడ్ గా సూపర్ హాఫ్ సెంచరీతో అండ్ బౌలింగ్ లో కూడా టూ వికెట్స్ తీసింది. ఇంపార్టెంట్ టైంలో వాళ్ళ మెయిన్ బ్యాట్స్మెన్ అవుట్ చేసి తన ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్ తో ప్లేయర్ ఆఫ్ the tournament తో పాటు మన టీమిండియాకి విజయాన్ని అందించింది. తనతో పాటు దీప్తి శర్మ తను కూడా ఒక క్రూషియల్ హాఫ్ సెంచరీ చేసింది. అండ్ ఫైనల్లో ఫైవ్ వికెట్స్ తీసింది. యాక్చువల్గా తను ఉమెన్స్ క్రికెట్ ఫైనల్లో వరల్డ్ కప్ ఫైనల్లో ఫైవ్ వికెట్ తీయడం తనే ఫస్ట్ ప్లేయర్. ఓవరాల్ గా అంటే compare with men's and women's World Cup ఫైనల్లో ఫైవ్ వికెట్ తీయడం ఓవరాల్ గా తన సెకండ్ ప్లేయర్. అండ్ తనతో పాటు బ్యాటింగ్ లో స్మృతి మంధాన, హర్మన్ ప్రీత్ కౌర్ అండ్ రిచా ఘోష్, ఆ బౌలింగ్ లో రేణుకా సింగ్, క్రాంతి గౌడ్ అండ్ శ్రీచరణి వీళ్ళందరి పెర్ఫార్మెన్స్ తో టీమిండియా అద్భుత విజయాన్ని అందుకొని వరల్డ్ ఛాంపియన్ గా అవతరించింది. కంప్లీట్ గా ఇది ఒక మన టీమ్ పెర్ఫార్మెన్స్. అది ఇక్కడ ఇంకొ- ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఆ ఈ టోటల్ గా ఈ వరల్డ్ కప్ లో లీగ్స్ అండ్ నాకౌట్స్ అన్ని మ్యాచెస్ కలిపి టీమిండియా గెలిచింది కేవలం ఫైవ్ మ్యాచెస్. అండ్ వేరే టీమ్స్ తో కంపేర్ చేస్తే అండ్ సెమీస్కి వచ్చిన వేరే టీమ్స్ తో కంపేర్ చేస్తే ఆస్ట్రేలియా సిక్స్ మ్యాచెస్ గెలిచింది, సౌత్ ఆఫ్రికా సిక్స్ మ్యాచెస్ గెలిచింది అండ్ ఇంగ్లాండ్ ఫైవ్ మ్యాచెస్ గెలిచింది. సో మనం కేవలం ఫైవ్ మ్యాచెస్ గెలిచి మనమే ఛాంపియన్స్ అయ్యాం. సో ఏంటంటే ఫైనల్ గా ఏంటంటే ఎన్ని గెలిచామన్నది కంటే కూడా ఎప్పుడు గెలిచామన్నది చాలా ఇంపార్టెంట్. అయితే సౌత్ ఆఫ్రికా కూడా ఈ టోర్నమెంట్లో బాగా ఆడింది. ఫస్ట్ మ్యాచ్లో వాళ్ళు ఆస్ట్రేలియాతో నైన్టీ ఎయిట్కి ఆల్అౌట్ అయిపోయారు. సో వాళ్ళ మీద కొంచెం డౌట్ ఉండే, కానీ తర్వాత మ్యాచ్లో మాత్రం సూపర్గా ఆడారు. అన్ని మ్యాచెస్ వరుసగా గెలుచుకుంటూ వచ్చేసి సెమీస్కి వెళ్ళారు. సో సెమీస్లో అయితే వాళ్ళు టఫెస్ట్ టీం, అంటే ఇంగ్లాండ్ కూడా ఒక మనకు ఫేవరెట్ లాగానే ఉండే. అలాంటి టీం వాళ్ళు ఓడించి వాళ్ళు ఫైనల్కి వచ్చారు. వాళ్ళు ఫైనల్ అవడానికి మెయిన్ రీజన్ వాళ్ళ కెప్టెన్ Lara Wolvaardt. తను చాలా బాగా ఆడింది. తను సెమీస్లో సెంచరీ చేసింది, ఫైనల్లో కూడా సెంచరీ చేసింది. ఫైనల్లో తను ఇచ్చిన క్యాచ్ని మన ఫీల్డర్స్ అద్భుతంగా పట్టుకున్నారు, లేకుంటే తనే గెలిపించేసేది మ్యాచ్ని. తను చాలా బాగా ఆడింది. టోర్నమెంట్లో తన హైయెస్ట్ స్కోరర్. అయితే వాళ్ళకి కొంచెం ఇంకొక డిసడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళకి కొంచెం సపోర్ట్ లేకుండే వాళ్ళకు, ఎందుకంటే మ్యాచ్ జరిగేది ఇండియాలో, మళ్ళీ ముంబైలో, ఫ్యాన్స్ అంతా కూడా ఇండియాకి సపోర్ట్. ఆయన మీరు చూసుకుంటే మనకి ఇండియాకి కొంచెం సీనియర్ ప్లేయర్స్ ఇప్పుడు సచిన్ టెండూల్కర్, రోహిత్ రోహిత్ శర్మ అండ్ వివిఎస్ లక్ష్మణ్, ఇంకా కొంచెం సీనియర్ ప్లేయర్స్ కూడా మన ఇండియన్ సపోర్ట్ చేయడానికి వచ్చారు. ఇంకా మీరు మీరు చూసుకుంటే సౌత్ ఆఫ్రికా నుంచి ఏ సీనియర్ ప్లేయర్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అయితే రాలేదు. ఇంకా సౌత్ ఆఫ్రికా క్రికెట్ బోర్డు దీని మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసేస్తుండే, ఎందుకంటే కొంచెం సీనియర్ ప్లేయర్స్ వస్తే వాళ్ళకి బూస్టప్ లాగా ఉండే, వాళ్ళు కొంచెం ఇంకా బెటర్ పెర్ఫార్మెన్స్ చేయడానికి అయితే ట్రై చేసి ఉండే. సో మరి వాళ్ళు ఏమనుకున్నారో మనకైతే తెలియదు. ఈ విన్ అయితే కంప్లీట్ ఇండియన్ క్రికెట్ని చేంజ్ అయిపోతుంది. ఈ ఉమెన్స్ మ్యాచెస్ కోసం కూడా ఫ్యాన్స్ వెయిట్ చేశారు. ఇంకా చాలా మంది అమ్మాయిలు క్రికెట్లోకి వస్తారు. కంప్లీట్గా this win is a new path to Indian women cricket. ఇంకా India versus Australia T twenty సిరీస్కి వద్దాం. ఆ, ఇప్పటిదాకా అయితే త్రీ మ్యాచెస్ జరిగాయి. ఫస్ట్ మ్యాచ్ వర్షం వల్ల క్యాన్సిల్ అయిపోయింది. సో సెకండ్ మ్యాచ్లో అయితే ఇండియా ఓడిపోయింది. థర్డ్ మ్యాచ్లో మళ్ళీ ఇండియా గెలిచింది. ఈ సిరీస్లో ఈ సిరీస్లో మ్యాచెస్ కంటే కూడా ఎక్కువ హాట్ టాపిక్గా నడిచేది మెయిన్ వచ్చేసి హర్షిత్ రాణా మీకు తెలుసు, అండ్ అర్ష్దీప్ సింగ్. అర్ష్దీప్ సింగ్ మనకు తెలుసు, తనే టీ ట్వంటీలో ఇండియాకి హైయెస్ట్ వికెట్ టేకర్. తనని పక్కన పెట్టి హర్షిత్ రాణాని తీసుకోవడంతో సోషల్ మీడియాలో అండ్ చాలా మంది సీనియర్స్ కూడా చాలా కాంట్రవర్సీ చేశారు హర్షిత్ రాణా గురించి. సో లాస్ట్ టీ ట్వంటీలో ఏం చేశాడంటే గంభీర్ హర్షిత్ రాణాని Shivam Dube కంటే బ్యాటింగ్ ఆర్డర్లో ముందు పంపించాడు. అయితే ఆ రీజన్ అయితే ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. నేనేమనుకుంటున్నానంటే హర్షిత్ రాణా మీద వచ్చిన ట్రోల్స్ అంటే నెగిటివిటీ, తను బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ చే ఏం చేయట్లేదు కదా. సో దానివల్ల నెగిటివిటీ చాలా వచ్చింది. సో దాన్ని ప్రూవ్ చేయడానికి, ప్రజలకు చూపించడానికి Harshit Rana Batting కూడా చేయగలడు అని చూపించడానికి తను ముందు పంపించుంటారు. సో ఇదే అదైతే కరెక్ట్ కాదు. ఎందుకంటే తను బ్యాటింగ్ ఎబిలిటీ ఉన్నా కూడా మనందరికీ చూపించడానికి తనకు Indian head Indian cricket team head coach, మనందరికీ మనందరి కోసం తనని పంపించడం కాదు కదా. సో టీం టీం కోసం తను ఎలా ఎలా ఆడతాడు అది చూడాలి. కానీ మనందరి కోసం తను బ్యాటింగ్ చేయగలడని చెప్పడానికి తనని ముందు పంపించారు. అదైతే కరెక్ట్ కాదు. తన దగ్గర నిజంగా ఎబిలిటీ ఉంటే తనకు ఛాన్స్ వచ్చినప్పుడు, అంటే తన పొజిషన్ ఎప్పుడు ఎయిత్ పొజిషన్, నైన్త్ పొజిషన్, ఆ టైంలో బ్యాటింగ్ అవసరం అనుకుంటే తను పెర్ఫామ్ చేస్తాడు, అది కరెక్ట్ వే. సో ఇలా బ్యాటింగ్ ఆర్డర్ చేంజ్ చేసేసి మొత్తం కన్ఫ్యూజ్ చేసేసి తను ఇది బ్యాటింగ్ చేయకుండా బౌలింగ్ చేయకుండా కంప్లీట్గా తన కెరియర్ని నాశనం చేస్తుండే. ఒక తను హెల్ప్ చేస్తున్నాడు అనుకుంటున్నాడు. కానీ మీరు చూస్తే త్రీ త్రీ ట్వంటీలో కూడా ఒక మ్యాచ్ కూడా తన బౌలింగ్ బాగాలేదు. బ్యాటింగ్ ఒక సెకండ్ టీ ట్వంటీలో చేశాడు, అది కూడా అంతే, స్ట్రైక్ రేట్ పెద్దగా ఏం లేదు. సో తనని అనవసరంగా మనకు షోకేజ్ చేయాల్సిన అవసరం లేదు. తనకు ఛాన్స్ వచ్చినప్పుడు తనే ఆడతాడు, తనకి ఎబిలిటీ ఉంటే తనే బాగా ఆడతాడు, టీమిండియాకి పర్మనెంట్ ప్లేయర్ అయిపోతాడు. తను ప్రత్యేకంగా తను షోకేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మిగిలిన బ్యాటింగ్ గురించి వస్తే అభిషేక్ శర్మ అభిషేక్ Abhishek Sharma గురించి మనకు తెలిసిందే. ఆ పిచ్ ఏది, బౌలర్ ఎవరు, ఆపోనెంట్ ఎవరు తనకు సంబంధం లేదు. వచ్చామా బౌండరీస్ హిట్ చేసామా, తను అలానే ఉన్నాడు, తను అలానే ఆడుతున్నాడు. ఇప్పటిదాకా తను ఈ సిరీస్ ఒకటి బాగానే ఆడాడు, అలానే ఆడాడు, అలానే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నా. ఇక మిగిలిన బ్యాట్స్మెన్స్ చూస్తే శుభ్మన్ గిల్, సూర్యకుమార్ యాదవ్ అయితే కంపల్సరీ ఫామ్లోకి రావాల్సిందే. ఎందుకంటే నెక్స్ట్ వరల్డ్ కప్ ఉంది. బాల్ కొంచెం స్వింగ్ అయితే వాళ్ళు ఆడలేకపోతున్నారు. ఇదైతే కంపల్సరీ వాళ్ళు ఫిక్స్ చేసుకోవాలి, లేకుంటే నెక్స్ట్ వరల్డ్ కప్లో అయితే ఇబ్బంది. ఇక నెక్స్ట్ Sanju Samson. Sanju Samson ఓపెనర్గా తనకు మంచి రికార్డు ఉంది. Last South Africa T twenty series తను టూ సెంచరీ చేశాడు. కానీ గిల్ కోసం తప్ప తన పొజిషన్ చేంజ్ చేశారు. తను ఒకసారి ఫస్ట్ డౌన్లో అంటున్నారు, ఒకసారి ఫోర్త్, తన పొజిషన్ అయితే కన్ఫర్మ్ లేదు. తను కూడా అలా పెర్ఫార్మెన్స్ కూడా అలానే ఉంది. అంటే నేను ఓపెనర్ ఇస్తే ఆడతా, మిగిలిన ప్లేస్లో ఆడను అన్నట్టు కూడా తను ఆడుతుంది. ఓపెనర్ తప్ప మిగిలిన ఏ ప్లేస్లో కూడా తను ఇప్పటిదాకా అయితే చెప్పుకోదగ్గ పెర్ఫార్మెన్స్ అయితే ఏం చేయలేదు. మన లాస్ట్ టీ ట్వంటీలో తన ప్లేస్ కూడా లేదు. తన ప్లేస్లో వచ్చిన జితేష్ శర్మ అయితే ఒక మోస్తరుగా బాగానే ఆడాడు. ఒకవేళ జితేష్ శర్మ కూడా ఇదే ఫామ్ కంటిన్యూ చేస్తే సంజు సామ్సన్కి టీంలో అయితే ప్లేస్ కష్టం. But he's a talent player, తన మంచి టాలెంట్ ఉంది, పవర్ఫుల్ షాట్స్ కొట్టగలడు. సో నేనేమనుకుంటున్నా అంటే next two two T twenty T ట్వంటీస్లో ఏం చేయాలంటే శుభ్మన్ గిల్కి రెస్ట్ ఇవ్వడం, లేదా తన శుభ్మన్ గిల్ పొజిషన్ చేంజ్ చేయాలి. తన ఫస్ట్ జోన్లో పంపించేసి, ఆల్రెడీ శుభ్మన్ గిల్కి ఎక్స్పీరియన్స్ ఉంది ఫస్ట్ జోన్లో రావడం కాబట్టి, సో సంజు సామ్సన్ ఓపెనర్ పంపించి ట్రై చేసుకోవాలి మనం. ఇంకా మిగిలిన బ్యాట్స్మెన్స్ వస్తే Shivam Dube, ఆ తిలక్ వర్మ కూడా పెద్దగా అయితే ఇప్పటిదాకా చెప్పదగ్గ పెర్ఫార్మెన్స్ ఏం లేదు. వాళ్ళ టాలెంట్ ఉంది. సో వాళ్ళు నెక్స్ట్ మ్యాచెస్ బాగా ఆడతారని కోరుకుందాం. ఇక బౌలింగ్ కూడా బాగానే ఉంది. ఇప్పటిదాకా మనకి ఈ మూడు టీ ట్వంటీస్ కూడా బౌలింగ్తో పెద్ద ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఫస్ట్ టూ ట్వంటీలో మనం స్కోరే చేయలేదు. సో ఆ స్కోర్ని ఏ బాల్ కూడా రిస్ట్రిక్ట్ చేయలేడు. లాస్ట్ టీ ట్వంటీలో కొంచెం ఓకే. మనం మీరు చూస్తే అర్షదీప్ వచ్చారు ఫస్ట్ టీ ట్వంటీలో, థర్డ్ టీ ట్వంటీలో తను వచ్చాడు, కానీ మ్యాన్ ఆఫ్ the match, ఇంకా త్రీ వికెట్ తీశాడు. తను మన గురించి తన గురించి తెలిసింది మన కంపల్సరీ పవర్ ప్లేలో one wicket two wickets compulsory తీస్తాడు. సో బౌలింగ్తో ప్రాబ్లం లేదు. బుమ్రా గురించి మనకు ఎలాగో తెలుసు, తను చాలా ఎకానమీ బౌలర్. స్పిన్ కూడా వరుణ్ చక్రవర్తి, అక్షర్ పటేల్ అండ్ కుల్దీప్ యాదవ్ అందరూ బాగానే వేస్తారు. బౌలింగ్తో ప్రాబ్లం లేదు, బ్యాటింగ్ కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. సో మన ఆస్ట్రేలియా చేంజెస్ కూడా చూస్తే వాళ్ళు యాషెస్ కోసం ఇప్పుడు నెక్స్ట్ యాషెస్ సిరీస్ ఉంది కాబట్టి మన ఈ టీ ట్వంటీ అయిపోయినాక ట్రావిస్ హెడ్కి అండ్ హేజిల్వుడ్కి రెస్ట్ ఇచ్చారు. సో వాళ్ళ బ్యాటింగ్ అయితే వీక్ లేదు, బౌలింగ్ కూడా పెద్దగా, సో హేజిల్వుడ్ లేకపోతే వాళ్ళు కూడా పెద్దగా మెయిన్ బౌలర్స్ లేరు కాబట్టి మనం టీ ట్వంటీ సిరీస్ అయితే గెలవచ్చు. సో మీరేమనుకున్నారు, ఈ టీ ట్వంటీ సిరీస్ మనం గెలుస్తామా లేదా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Latest Cricket Updates కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.